నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక ఆగస్టు పన్నెండు వరకు కొనసాగే ఈ బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు కీలక బిల్లులని ప్రవేశపెట్టేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా రేపు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సభలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇక దాంతోపాటు ప్రతిపక్షాలు కూడా ఈసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నీట్ పేపర్ లీక్, ఆ తర్వాత ఏదైతే రైల్వే భద్రత, ఇక లోక్సభలో డిప్యూటీ స్పీకర్ స్థానం తమకు కేటాయించే విషయంలో ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు కూడా ఈ ప్రతిపక్షాలు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మూడో సారి ఎన్నికైన కేంద్ర ప్రభుత్వం ఇటు ఎన్డీఏ ఈసారి రెండవ సెషన్ ప్రారంభిస్తోంది. ఇందుకు తగ్గట్టుగానే ప్రతిపక్షాలకు ధీటైన ప్రతిపక్షాల ప్రశ్నలకు ధీటైన సమాధానం చెప్పేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం అస్త్రశస్త్రాలు సిద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనేక అంశాల్లో ఇటు ప్రభుత్వం ఏం చేస్తోంది అనే అంశం పట్ల ప్రతిపక్షాలు నిలదీసేందుకే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దేశంలో అనేక సమస్యలు, మణిపూర్ లాంటి సమస్యలు కూడా తారస్థాయిలో ఉన్నాయి. ఏం చేస్తోంది కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి ఏం చేస్తున్నారు అనే కోణంలో ఒక పక్క ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఏంటి వీటన్నిటికీ పరిష్కారం ఏంటి అనే కోణంలో కూడా ప్రతిపక్షాలు కేంద్రాన్ని నిలదీసేందుకు ఇటు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఆగస్ట్ పన్నెండు వరకు కొనసాగే ఈ బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా కొనసాగే అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరు కీలక బిల్లులను కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించుకునే ఆమోదించుకునేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ మూడోసారి అధికారంలోకి వచ్చిన BJP ప్రభుత్వాన్ని ఏం చేయ గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతోంది, ఎలాంటి అప్రజాస్వామిక విధానాలకు పాల్పడుతోంది అనే కోణంలో ఇటు ప్రతిపక్షాలు Congress పార్టీ నిలదీసేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సభ మాత్రం ఆగస్టు పన్నెండు వరకు వాడి వేడిగా కొనసాగే అవకాశాలే కనిపిస్తున్నాయి.